మొత్తంగా దేవాలయాలకు సంబంధించి ఒకవైపు ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటుంటే మరోవైపు కూడా పోలీసులు దీనికి సంబంధించి ఎటువంటి ఎంతటి వారైనా వదిలిపెట్టేది లేదు, దాన్ని ఎంతటి వ్యక్తులైనా సరే కఠినంగా శిక్షిస్తాం, పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా విచారణ జరిపిస్తున్నామని కూడా చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి కామేష్ విజయవాడ నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. కామేష్,
రాజేందర్, చూసుకుంటే కనుక హిందూ దేవాలయాల మీద అయితే వరుస దాడులు జరుగుతున్నాయని చెప్పొచ్చు. దానికి సంబంధించి అయితే మాత్రం మనకు తార్కాణం కనపడతానే ఉంది. మొన్న అయితే మాత్రం రామతీర్థం, నిన్నైతే ఏదైతే కర్నూలు, ఈ రోజైతే విజయవాడ సీతమ్మవారి విగ్రహం అని చెప్పొచ్చు. దానికి సంబంధించి మనం చూస్తున్నాం, సీతమ్మవారు సీతారామ మందిరం దగ్గర అయితే మొన్న 2 రోజుల క్రిందటైతే మాత్రం సీతమ్మవారు విగ్రహం ఒక్కసారిగా కుప్పకూలిపోయి కిందకి పడిపోవడం జరిగింది. దానికి సంబంధించి అయితే మాత్రం పోలీసులు ఈ రోజు చెప్పే వెర్షన్ ఏంటంటే అది కేవలం ఎలుకల వల్లే ఆ విగ్రహం అయితే మాత్రం కింద పడిపోయింది. ఎలుకలు కింద మట్టి విగ్రహం కావడం వల్ల ఎలుకలు ఆ మట్టి విగ్రహం మట్టిని దేవడం వల్ల ఆ విగ్రహం కింద కూలిపోయిందని చెప్పి పోలీసులు అయితే నివేదిక అయితే చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇప్పుడు మనం విజువల్లో చూపిస్తున్నాం. ఆ 3 విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ 3 విగ్రహాలను కూడా ఇక్కడ నుంచి తొలగించారు. అంటే ఇక్కడ దీనికి దేవాదాయ శాఖ వారు వచ్చైతే మాడు అంటే ఒక విగ్రహం నేలను ఎప్పుడైతే పడిపోయిందో ఉన్న 2 విగ్రహాలను కూడా కలిపి ఇక్కడ నుంచి తొలగించే ప్రయత్నం అయితే చేశారు. దీనికి సంబంధించి అయితే మాత్రం పోలీసులు అయితే మాత్రం విచారణ చేపడుతున్నాం. కానీ నివేదిక అతి త్వరలో ఇస్తాం మీకు. ఇది కేవలం ఎలుకల వల్ల ఈ మట్టి ఏదైతే ఉందో మట్టిని ఎలుకలు తినడం వల్ల అది విగ్రహం పడిపోయింది అని చెప్పేసి అయితే మాత్రం చెప్తున్నారు. కాకపోతే మరోపక్క హిందూ ధార్మిక సమితులు ఏమంటున్నారంటే కావాలని ఈ ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాల నుంచి కూడా హిందూ దేవాలయం మీద వరుస దాడులు పనిగట్టుకుని చేస్తున్నారు. కావాలని అసలు హిందూ మతాన్ని వీళ్ళు హిందూ మత సంస్కృతుల్ని పాడు చేసే విధంగా అయితే మాత్రం ఈ ఏపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది అని చెప్పేసి మరో పక్క అయితే హిందూ ధార్మిక సంస్థల వారు చెప్తున్నారు. అదేవిధంగా అయితే మాత్రం మొన్న ఏదైతే బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు కూడా వరుస పెట్టి ఈ దాడులకు ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పేసి వారైతే ఖండించడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇప్పుడు మనం విజువల్లో చూపిస్తున్నాం. అంటే ఇక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ రామ మందిరం అయితే చాలా పురాతనమైన రామ మందిరం. ఆ విగ్రహాలు ఎప్పటి నుంచో అంటే ఈ దేవాలయం ప్రారంభమైన కాడి నుంచి కూడా విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. అప్పటి నుంచి కూడా గత శతాబ్ద కాలం నుంచి ఉన్న విగ్రహాలను ఇప్పటి వరకు ఎలుకలు ఎందుకు టచ్ చేయలేదు, ఎలుకలు ఇప్పుడే ఎందుకు టచ్ చేశాయనే కోణంలో అయితే మాత్రం ప్రతిపక్షాలు అయితే ప్రశ్నిస్తున్నారు. దానికి సంబంధించి అయితే మాత్రం మనం చూసుకుంటున్నాం. కేవలం అంటే దీనికి సమాధానం ప్రభుత్వం నుంచి ఇంకా ఇప్పటి వరకు రాలేదు. కాకపోతే ప్రస్తుతానికైతే మాత్రం ఈ కేసు నడుస్తూ ఉంది. దానికి సంబంధించి అయితే మాత్రం ఇంకా దర్యాప్తు చేస్తున్నాం. దానికి సంబంధించి నివేదిక అయితే అతి త్వరలో ఇవ్వబోతున్నాం. అదేవిధంగా రామతీర్థం, అదేవిధంగా కర్నూలులో జరిగిన సంఘటనలు కూడా మేము నివేదిక ఇంకా ఇవ్వబోలేదు. భవిష్యత్తులో ఎదురా నివేదిక తయారు చేసిన తర్వాత మేము బహిర్గతం నివేదికను అయితే ఇవ్వబోతున్నాం అని చెప్పేసి పోలీస్ శాఖ అయితే చెప్పింది. దీనికి అనుగుణంగా అయితే మాత్రం ప్రభుత్వం అయితే మాత్రం దీనికైతే ఈ హిందూ దేవాలయం మీద దాడులకు సంబంధించి ఎటువంటి ప్రభుత్వం పని లేదు, మాది అంత ప్రతిపక్షాలు కావాలని చెప్పేసి కుట్రపూని హిందూ దేవాలయాల మీద దాడులు చేసి ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నం చేస్తుందని అయితే మాత్రం ప్రభుత్వం వెర్షన్ అయితే మాత్రం చెప్పుకుంటూ వచ్చింది. అదేవిధంగా ఏదైతే ఉందో ప్రతిపక్షాలు కావాలని అంటే ప్రభుత్వం ఏదైతే సంక్షేమ ఫలాలు ప్రజలకు ఏదైతే ఇస్తున్నారో అవి ప్రభుత్వ అభివృద్ధి పదాలని వెనక వేయడం వల్ల దానికి ప్రజలు ప్రశ్నించే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి టెంపుల్స్ మీద అయితే దాడులు ప్రభుత్వమే చేయించుకుని దాని నుంచి బయటపడే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి అయితే మాత్రం ప్రభుత్వం పెద్దలు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏదేమైనప్పటికీ కూడా హిందూ దేవాలయాల మీద దాడులు కరెక్ట్ కాదు, హిందూ దేవుళ్ళ మీద అని చెప్పేసి మాత్రం ఇటు ప్రజలైతే హిందూ ధార్మిక సంస్థలు అయితే ముక్తకంఠంతో అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి అయితే మాత్రం భవిష్యత్తులో హిందూ దేవాలయాల మీద దాడులు ఇదే విధంగా కొనసాగితే మాత్రం ప్రభుత్వం మీద అయితే మాత్రం తిరుగుబాటు చేస్తామని చెప్పేసి ఇటు వామపక్షాలు, టీడీపీ పార్టీ, జనసేన పార్టీలు అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఇదే విధంగా భవిష్యత్తులో ఇంకా ఇప్పుడుతో పూర్తి స్థాయిగా ఈ దేవాలయాల మీద దాడులు మాత్రం ముగియపోతే మాత్రం సీరియస్ ఈ దాడుల మీద సీరియస్గా ప్రభుత్వం సీరియస్నెస్ తీసుకోకపోతే మాత్రం భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలు చేపడతాం ఈ హిందూ ధార్మిక సంస్థలు అయితే చెప్తున్నారు. రాజేందర్,
అయితే అక్కడ ప్రస్తుతం గుడి దగ్గర ఎటువంటి పర్యవేక్షణ కల్పించారు? సీసీటీవీస్ ఏమైనా ఏర్పాటు చేశారా?
అంటే మొన్న ఈ సంఘటన జరిగింది, ఏదో సంఘటన జరిగినప్పటి నుంచి కూడా ఇక్కడైతే పోలీసులు పహారీ అయితే పెట్టారు. పోలీసులు మాత్రం ఒక 5-6 పోలీసులు అయితే గుడి చుట్టూ కాపలా పెట్టి 24 గంటలు కాపలా కాయిస్తున్నారు. దానికి సంబంధించి అయితే ఇంకా ఇప్పటి వరకు ఏ సీసీ ఫుటేజ్లు కానీ ఏ పెట్టలేదు. దీనికైతే మాత్రం ఒక 100 మీటర్ల దూరంలో సీసీ ఫుటేజ్ అయితే ఉంది. ఆ సీసీ ఫుటేజ్లో తీసుకున్న ఏదో ఉన్నాయి విజువల్స్ని బట్టి అయితే పోలీసులు చెప్తున్నారు ఏంటంటే ఇది కేవలం మనుషుల పని కాదు, ఓన్లీ ఎలకలో మట్టిని తవ్వడం వల్ల జరిగిన పనే, ఇది కేవలం ఎలకల పనే, మేము వేసిన తాళాలు వేసినట్టు ఉన్నాయి. అంటే ఏదైతే ఉందో ఆలయ అర్చకులు అయితే మాత్రం ఆ ముందు రోజు ఆలయానికి వచ్చి దీప నైవేద్యాలని సమర్పించుకుని సాయంత్రం తాళం వేసుకెళ్లారు. మర్నాడు వచ్చి మళ్ళీ తాళం తీసినప్పుడు విగ్రహం పడిపోయిందని చెప్పి అర్చకులు అయితే మాత్రం ఆర్టీసీ వారికి కంప్లైంట్ చేశారు. ఆర్టీసీ వారు పోలీసుల వారికి కంప్లైంట్ చేశారు. దానికి సంబంధించిన నివేదిక అయితే మాత్రం మేము తేల్చింది ఏంటంటే కేవలం ఎలుకల పనే, ఇది మనుషుల పని కాదని చెప్పేసి అయితే మాత్రం పోలీసులు చేతులు ఎత్తేశారని చెప్పొచ్చు. రాజేందర్.
Right, thank you Kamesh. Lockdown ఎత్తేశాక తెలంగాణలో వైన్ షాపులు, బార్లలో నిల్వ ఉన్న లిక్కర్ లెక్కల్లో తేడా వచ్చాయి. అదేంటని అడిగితే ఎలకలు తాగేసా అన్నారు. అచ్చం అలాగే ఉంది ఏపీ పోలీసుల పనితీరు కూడా. ఓవైపు వరుస పెట్టి విగ్రహాల విధ్వంసం జరుగుతూ రాష్ట్రం అట్టుడికిపోతుంటే పోలీసులు తాఫీగా ఏమాత్రం ఇన్వెస్టిగేషన్ చేయకుండా దోషులు ఎవరో తేల్చి పారేస్తున్నారు.
పిఠాపురంలో విధ్వంసానికి పిచ్చోళ్లు కారణమన్నారు. మతిస్థిమితం లేనోడికి అది ఏ గుడి ఎవరి విగ్రహమో ఎలా తెలుస్తుంది? మతిలేక చర్చి మీదకు పోలేదు, మసీదు మీదకు పోలేదు. అది పక్కన పెడితే అంతర్వేదిలో రథం కాలిపోవడంపై కూడా ఎలాగే బాధ్యత లేకుండా స్టేట్మెంట్ ఇచ్చారు ఘనత వహించిన పోలీసులు. తేనె తీగల వల్ల అగ్ని ప్రమాదం సంభవించిందన్నారు. ఇప్పుడు తాజాగా విజయవాడ నడిబొడ్డున ఉన్న సీతాదేవి విగ్రహం విధ్వంసంపై కూడా కాకమ్మ కథలు చెబుతున్నారు. ఎలుకల విగ్రహాన్ని ధ్వంసం చేసే అంటున్నారు.